హామీలను తుంగలో తొక్కాడు, ప్రజలను మోసం చేశాడు. చంద్రబాబు పచ్చి అవకాశవాది, అబద్ధాల పుట్ట. ఈ 420ని ఎవరు కూడా నమ్మి పొరపాటుగా అతన్ని కానీ మరలా ఆ కుర్చీలో కూర్చోబెడితే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి. వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు, సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తాడు. అంతకుముందు ఏ విధంగా అయితే వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాడో మరలా ఇప్పుడు వాగ్దానాలు చేస్తూ అధికారంలోకి రావాలనే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. పవన్ కళ్యాణ్ని, బీజేపీని పక్కన పెట్టుకొని తన స్వలాభం కోసం ఎంతకైనా దిగజారే వ్యక్తి చంద్రబాబు. ముస్లింలు, దళితులకు రిజర్వేషన్లు ఉండకూడదనేదే వీరి కుట్ర. అన్ని కులాలు మతాలను సమానంగా చూసే లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించండి, ఎలక్షన్స్ వచ్చాయి. ఈ 5 సంవత్సరాలు కూడా సంక్షేమ పథకాల పేరుతో మీ మధ్యనే ఉన్నాం. కరోనా 2 సంవత్సరాలు వచ్చింది. ఆ 2 సంవత్సరాలు కూడా సంక్షేమ పథకాలు ఆపకుండా ఆ 2 సంవత్సరాలు కూడా పేదలను ఆదుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 5 సంవత్సరాల్లో కనిపించని వ్యక్తులంతా చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ అందరూ కూడా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయని ప్రజలు గుర్తుకొచ్చారు. ప్రజలను మరోసారి మోసం చేసేదానికి ఈ మహాకూటమి ఏర్పాటై ప్రజల్లోకి వస్తున్నారు. ఈ 5 సంవత్సరాలు హైదరాబాద్లో, ఢిల్లీలో ఏసీ గదుల్లో కూర్చొని కాలయాపన చేశారు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేతలకి ప్రజలు కనబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కాకుండా ప్రజల మధ్యనే ఉంటూ పేద ప్రజలు బాగుండాలని, ప్రత్యేకించి మహిళలు బాగుండాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. సింహం మాత్రం సింగల్గా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహం పుట్టింది. రాజశేఖర రెడ్డి గారు మనకిచ్చినటువంటి కడిగిన ఆణిముత్యం జగన్మోహన్ రెడ్డి గారు. కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల మనిషి, ప్రజల మనసును దోచుకున్నటువంటి వ్యక్తి, పేదల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు బాగుండాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని దించాలంట, ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలంట. ఏం తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి? పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలనా? గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలలను మెరుగుపరిచినందుకు దించేయాలనా? ప్రభుత్వ హాస్పిటల్స్ని మెరుగుపరిచినందుకు ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలనా? రైతులను ఆదుకున్నందుకు దించేయాలనా? ఏ తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలకు అండగా ఉండడం, మహిళలకు పెద్దపీట వేయడమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్ప.
ఎందుకంత కక్ష కట్టారు? ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, ABN, ETV అందరూ ఊకదంపుడు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తుకుని చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూంలో టిష్యూ పేపర్స్ ఇవన్నీ కూడా కావాలని ఏదో ఒక బురద చల్లడం, ఏదో ఒకటి మాట్లాడడం, రాసుకోవడం, టీవీ ఛానల్స్లో చూపించడం. ఎన్ని ఏమైనా మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డికి ఉంది, పేదల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారంట. కోవూరు నియోజకవర్గంలో ప్రజలు అమ్ముడుపోయేవాళ్ళు కాదు. చాలా చరిత్ర కలిగినటువంటి నియోజకవర్గం, చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. చాలామందిని చూశారు మీరు. సంక్షేమ కార్యక్రమాలకి పెద్ద ఎత్తున భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయని విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అందించారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. మీరు 2019లో పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈరోజు ఎలక్షన్స్లో కోవూరులో ధనవంతులు డబ్బెత్తుకొస్తున్నారు. మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి 5,000 ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. ఎవ్వరు కూడా వద్దనద్దు, ఎవ్వరు కూడా వద్దనద్దు. అది అక్రమంగా సంపాదించిన డబ్బు, అన్యాయంగా సంపాదించిన డబ్బు తేనివ్వండి, బంగారంగా తీసుకోండి. మా పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఎవ్వరు కూడా వద్దు, తీసుకోవద్దు అనొద్దు. పేద ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పేద ప్రజల మనసుల్లో ఫ్యాన్ గుర్తుంది. తప్పకుండా వాళ్ళ దగ్గర తీసుకొని మీరు పోలింగ్ బూత్లోకి పోయి ఫ్యాన్ మీద గుద్దాలని చెప్పేసి నేను మీకు మనవి చేసుకుంటున్నా.
రాజన్న చూపిన బాట, జగనన్న నడయాడిన బాటలో.
మనలను పాలించినోడు,
గుర్తు జెండా పట్టిందే.
ప్రజల గుండెల.